ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు మాట్లాడుతూ గత వైసీపీ హయాంలో నూతన మద్యం పాలసీని తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్యం అంటూ ఎక్సైజ్ కార్యాలయాల వద్ద హడావడి చేసిన వైసీపీ నేతలకు సిగ్గుందా అని ప్రశ్నించారు. మరలా పవన్ కళ్యాణ్ అసలు ఉన్నారా అంటూ మాటలు చెలరేగిన వైసీపీ నేతల మాటలు చూస్తే సిగ్గుపడాల్సిన విషయమన్నారు. వైసీపీ ప్రబుద్ధులు ఎవరైనా కల్తీ మద్యం బాటిల్ చూపించారా? చూపించే దమ్ము ధైర్యం ఉందా అంటూ సవాల్ విసిరారు. నకిలీ మద్యం వైసీపీ అధినేత కనుసన్నల్లో సాగిన విషయం ప్రజలందరికీ తెలిసిన విషయమే, జగమెరిగిన సత్యమని అన్నారు. నేడు మరలా అదే తీరు చంద్రబాబు కుటుంబంపై చెలరేగడం చూస్తే బుద్ధి ఉండే మాట్లాడుతున్నావా అని విరుచుకుపడ్డారు. గౌడ కులాన్ని అడ్డం పెట్టుకుని బడుగు బలహీన వర్గాలని సర్వనాశనం చేసిన జోగి మాట్లాడడం సిగ్గుచేటని అన్నారు.
మీడియా సోదరులందరికీ నమస్కారం. ప్రస్తుతం రాష్ట్రంలో మద్యం ఒక హాట్ టాపిక్గా మారింది. గత ప్రభుత్వంలో ప్రభుత్వమే దీన్ని అమ్ముతుందని చెప్పేసి ఆనాడున్నటువంటి వైఎస్ఆర్ పార్టీ పెద్దలు ఒక పాలసీ తీసుకొచ్చి రాష్ట్రంలో ఏ రకంగా ప్రభుత్వం పేరుతో ప్రైవేటుగా వాళ్ళ పర్సన్స్ వైఎస్ఆర్ పార్టీకి చెందినటువంటి ప్రముఖులందరూ కూడా మద్యమ ఇండస్ట్రీస్ని నడిపి దోసుకున్నారో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. ఎప్పుడైనా ఒకసారి తప్పు జరుగుంటే ఆ తప్పును ఖచ్చితంగా నెక్స్ట్ వచ్చేటటువంటి ప్రభుత్వం ఎంక్వైరీ చేయవలసినటువంటి బాధ్యత ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ప్రభుత్వాలకి ఉంటుంది, ఉండాలి కూడా. అదే క్రమంలో ఒక సిట్ని ఏర్పాటు చేయటం ఈ రాష్ట్రంలో ఇవాళ సిట్ ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. అప్పుడు జరిగినటువంటి ఆ యొక్క స్కామ్లో ఎవరైతే ముద్దాయిలో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసుకుంటూ వస్తున్నారు. కొంతమంది బెయిల్ మీద బయటకు వస్తున్నారు, కొంతమంది లోపల ఉన్నారు, ఇంకొంతమంది అరెస్ట్ కావాల్సి ఉంది. అది కొన్ని వేల కోట్లకు సంబంధించినటువంటి ఒక స్కాము.
ఇది జరుగుతూ ఉండగా పాపం అనుభవజ్ఞులు కదా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళంతా కూడా ఆ అనుభవాన్ని మళ్ళా ఒక రూపకల్పన చేశారు. అది జరుగుతూ ఉంది. మనం భ్రష్టు పట్టిపోయే రాష్ట్రంలో ఏ ఇష్యూ మీద కూడా బయటకు వచ్చేటటువంటి పరిస్థితి మనకు లేదు. మళ్ళా ఏదో ఒక రకంగా ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలి, ఇబ్బంది పెడితేనే అది డైవర్ట్ అవుతుంది, ప్రభుత్వం మీద బురద జల్లొచ్చు అనే ఒక ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్తో, ఇంకా చెప్పాలంటే ఒక కుట్ర కోణంతో ప్రభుత్వాన్ని అస్థిరపరుద్దామని చెప్పేసి ఒక కుట్రే చేశారు వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళు. ఆ కుట్రలో భాగమే నిన్నటి ఎపిసోడ్. పాపం ఆ ఎపిసోడు అంత త్వరగా రాదనుకున్నట్టున్నారు. నిన్న ఉదయాన్నే రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్యం మీద ధర్నాలు, ప్రభుత్వం చేస్తున్నటువంటి నకిలీ మద్యం మీద ధర్నాలని నిన్న రాష్ట్ర వ్యాప్తంగా పాపం ధర్నాలు చేసి ఇది ఎక్సైజ్ ఆఫీసులకు వెళ్ళి రిప్రజెంటేషన్స్ కూడా ఇచ్చారు. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చూసి నవ్వుకున్నారు. చెప్తారు కదా మన వాళ్ళ సామెతలు, దొంగ దొంగ రెరిసాడని. ఆ విధంగా మీరు గతంలో చేసినటువంటి నికృష్ట చేష్టలన్నీ కూడా ఇవాళ వచ్చేసి మా మీద, కూటమి ప్రభుత్వం మీద జల్లుదామనే ప్రయత్నం చేస్తుంటే నిన్న చూశారు ప్రజలందరూ కూడా. నిన్న వాళ్ళ హావభావాలు, వాళ్ళ మాటలు కూడా చూసాం. నకిలీ మద్యాన్ని అరికట్టాలి, ఏదో నారావారి సారా అని రకరకాలుగా ఎక్కడ ఏ ఏ ఊరు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు క్యాప్షన్లో పెట్టుకుని పాపం తిరిగారు. దాంట్లో కొంతమంది అయితే మరి ముందు అడిగేసి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ కూర్చున్నారు, ఏం చేస్తున్నారు అని కూడా మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ కూర్చున్నారో ఏం చేస్తున్నారో తెలియదు వీళ్ళకి. మేబీ కావచ్చు, తెలియకపోవడం కూడా కావచ్చు. ఎందుకంటే వీళ్ళకి మళ్ళా ఏ రకంగా కుట్రలు చేసి మనం వద్దామని ఆలోచన కానీ అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం కావాలని అడుగుతున్నాం, ప్రతిపక్ష పాత్ర ఏంటి అని ఆ ఇంగిత జ్ఞానం ఉంటే కదా వీళ్ళకి. ఎవరైతే పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పి మాట్లాడారో వాళ్ళందరూ చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో ఏం చేస్తున్నారో, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరీ ముఖ్యంగా ఎట్లా పరిపాలనని చూస్తూ అజమాయిషీ చేస్తూ ముందుకెళ్తున్నారో, ఏ రకంగా ప్రజలకు అవసరమో ఆ ప్రజలకు అవసరమైంది ఏ రకంగా చేస్తున్నారో ప్రజలందరికీ తెలుసురా బాబు. మీకు తెలియాల్సిన అవసరం లేదు. మీ ముందుకొచ్చి మేము మీకులాగా ఫోటోలు వేసుకుని చూపించాల్సిన అవసరం కూడా లేదు మాకు. మాకు ప్రజలు ఇంపార్టెంట్, ప్రజాస్వామ్యంలో ప్రజలకే రెస్పాన్సిబిలిటీ మేము. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి మాట నమ్మి కూటమిని అధికారంలో తీసుకొచ్చారు కాబట్టి మాకు ప్రజలకు రెస్పాన్సిబిలిటీ ఉంది. ఆ రెస్పాన్సిబిలిటీ అంటే మాకు తెలుసు. మీతో అడిగించుకునే స్థాయిలోనో మీతో క్వశ్చన్ చేయించుకునేటటువంటి పరిస్థితుల్లో జనసేన పార్టీ లేదు, జనసేన పార్టీ నాయకులు లేరు. మరి ముఖ్యంగా పాపం నిన్నంతా ఏదో కష్టపడి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా జనాన్ని పోగు చేసుకున్నారు, అన్ని ఎక్సైజ్ ఆఫీసుల దగ్గరికి వెళ్ళారు, ఏదో ఇచ్చారు, మాట్లాడారు. ఏ ఒక్కడైనా వీళ్ళల్లో నకిలీ మద్యం సీసాన్ని ఎక్కడైనా చూపించారు ఎవరన్నా? నిన్న కొంతమంది అయితే మరీ ముఖ్యంగా వచ్చి కొన్నిసార్లు ఏదో క్వార్టర్ బాటిల్ తీసుకొచ్చి పారబోసారు. ఎవడైనా సరే ఈ వైఎస్ఆర్ పార్టీలో ఇవాళ మాట్లాడుతున్నటువంటి ప్రబుద్ధుల్లో ఎక్కడైనా ఒక్కళ్ళైనా సరే ఒక్క బాటిల్ తీసుకొచ్చి ఇది కల్తీ మద్యం అని ఎక్కడైనా చెప్పారా రాష్ట్రంలో? లేదు. మేము వచ్చిన తర్వాత ఎక్కడైనా సరే కల్తీ మద్యం సావు అనేది రాష్ట్రంలో చూసామా? మరి ఎవరికి కనపడింది కల్తీ మద్యం? వీళ్ళకి ఎట్లా కనపడింది అర్థం కావట్లా. నేను నా నేను అనుకునేది ఏంటంటే అనుభవం, వాళ్ళ అనుభవం కదా. గతంలో కల్తీ చేశారా లేదంటే స్పూరియస్ ఏమేం చేశారో ఇండస్ట్రీస్ నడిపారు కదా, ప్రభుత్వం పేరుతో అమ్ముకున్నారు కదా, ప్రభుత్వానికి రావాల్సినటువంటి జిఎస్టీ కూడా ట్యాక్సులు కూడా రాకుండా చేశారు కదా. ఇవన్నీ అనుభవంలో నిన్న కనిపించింది వాళ్ళ మాటల్లో. అంటే వాళ్ళ అజ్ఞానానికి నవ్వుకోవాలన్నా లేకపోతే ఏదో ప్రభుత్వం మీద బురద జల్దామని చెప్పేసి వాళ్ళ ప్రయత్నాన్ని ప్రజలెవరూ కూడా పట్టించుకోవట్లేదని చెప్పేసి నవ్వుకోవాలనో నాకైతే అర్థం కావట్లా. తీరా చూస్తే ఇదంతా తిరిగి తిరిగి సాయంత్రానికి వెళ్ళే మారిపోయింది పాపం. ఎవడు ముఖ చిత్రంలో కూడా కళగనపడలా. ఉదయం ఏదో మేము సాధించామని చెప్పేసి ఇళ్ళకెళ్ళేసరికి ఒక వీడియో వచ్చేదానికి ఎవడు కాడే ఫోన్ చేసుకుంటూ ఏం చేయాలో మాటలు రాక మెలకుండా కూర్చుని పోయారు. అదే సినిమాలో డైలాగ్ గుర్తొస్తుంది, వాడు ముఖ చిత్రం ఎట్లా ఉందని పాపం రవిరాజ్ అనుకుంటాను, ఆయన ఆ క్యారెక్టర్ బ్లైండ్ క్యారెక్టర్, ఆయన ఆయన అడుగుతుంటాడు. అట్లా వీళ్ళు ఒకళ్ళొకళ్ళు ఏంట్రా పాపం అని చెప్పేసి ఫోన్లు చేసుకున్న పరిస్థితి నిన్న సాయంత్రం చూసాం మనం. దీనికి ఎవరైతే కర్త కర్మ క్రియో మొన్న జరిగినటువంటి తంబళ్ళపల్లి కానీ, మన పక్కన ఉన్నటువంటి ఇబ్రహీంపట్నంలో కానీ ఎక్కడైతే రూముల్లో దొరికిందో ఆ దొరికిన దానికి కర్త కర్మ క్రియ అయినటువంటి పాపం ఆ జోగి గారు వచ్చేసాడు. మళ్ళా ఆ జోగి గారు మళ్ళా ప్రెస్ మీట్ పెట్టి ఆయన హావభావాలు, ఆయన చించుకోటాలు, ఆయన మాట్లాడిన విధానం యావత్ రాష్ట్రం చూసింది. రాష్ట్ర ప్రజలందరూ కూడా నేనైతే కోరుతున్నా, జరిగిన ఇష్యూ ఏంటి, ఈయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నటువంటి మాటలేంటి, ఈయన యొక్క ఆ చించుకోవటాలందరూ కూడా రాష్ట్ర ప్రజలు ఒకసారి గమనించండి అని కోరుతున్నా. నేను కూడా ఆయన ఏదో గమనించమంటున్నాను, నేను కూడా గమనించమని కోరుతున్నా. నీ ఇంటి పక్కనే అని చెప్తున్నావు కదా జనార్దన్ రావుది, జనార్దన్ రావు నీకు తెలుసు అని చెప్తున్నావు, నీకు తెలిసిన వ్యక్తే నీ ఇంటి పక్కన వ్యక్తే, అంతవరకు ఒప్పుకున్నాను. గతంలో నీకు పరిచయం ఉన్నటువంటి, చిన్నప్పటి నుంచి పరిచయం ఉన్నటువంటి వ్యక్తి. ఆయన కూడా చెప్తుంది అదే కదా, నాకు గతం నుంచి తెలుసు, చిన్నప్పటి నుంచి నాకు తెలుసు, ఆయన మంత్రిగా ఉన్నప్పుడు నన్ను చేయమన్నాడు, నేను చేసుకున్నాను, యథేచ్ఛగా జరిగింది.
తర్వాత గవర్నమెంట్ మారిన తర్వాత నేను రిస్క్ పడలేక వెళ్ళిపోతే మళ్ళీ నన్ను పిలిపించాడు. పిలిపించి గవర్నమెంట్ని అస్థిరపరుద్దాం, దానికి నువ్వు ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఒకటి చెప్పి నాతో రెండు సార్లు పెట్టించాడు. ఆయన మళ్ళా ఎక్సైజ్ వాళ్ళకి చెప్పి పట్టించారు. ఈ రకంగా ప్రభుత్వం మీద కుట్ర చేశారు అని చెప్పాడు కదా ఆయన. దాంట్లో నువ్వు డినై చేయటానికి ఏముంది? ఇంకా నీ బండారం బయటపడింది కదా, నీ క్యారెక్టర్ అది కదరా బాబు. అసలు నువ్వు ముప్పై సంవత్సరాల క్రితం పోతే నీ పరిస్థితి ఏంటి? నువ్వు ఒక లిక్కర్ సిండికేట్ల దగ్గర నువ్వు ఒక గుమ్మస్తావి, దాంట్లో నీ గుమ్మస్తాగినప్పుడు నువ్వు చేసినటువంటి నీకు మనకు అప్పటి నుంచే ఉంది కదా ఇలాంటివన్నీ. నీ తప్పుడు లెక్కలకి అసలు సిండికేటే బలైపోయింది. అది ఆ సిండికేటే పోయిందంట. అక్కడి నుంచి ప్రస్థానం మొదలు పెడితే పాపం రాజకీయ నాయకుడు అయ్యాడు. ఎస్, మంచిదే, ఎవరైనా కానీ మనిషి పెరగాలని కోరుకుంటాం. కానీ నీ పెరగటం ఏంటి? ఒకడిని చంపటం, ఒకడిని తొక్కేయటం, ఒకడిని అన్యాయం చేయటం, అట్లా కట్టుకొచ్చిందా కదా నీ పేక మేడలు. ఇవాళ నువ్వు ఏదో నేను ఏదో పత్తిత్తుని, నేను చాలా శుద్ధపూసని, నన్ను అన్యాయం ఇరికిచ్చేస్తున్నారు ప్రభుత్వంలోని పెద్దలు, మరీ ముఖ్యంగా పాపం చంద్రబాబు నాయుడు గారి కుటుంబం మొత్తం చెప్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారంట, నాయుడు గారు కొడుకంట, వాళ్ళ భార్య, వాళ్ళ కోడలు, వాళ్ళ మనవడు. అరే బుద్ధి లేని వ్యక్తి, నీకు అసలు బుద్ధి అనేది లేదు ఎప్పుడు కూడా. మా తెలుసు, చాలాసార్లు మాట్లాడాం. ఇంత బుద్ధిహీనంగా ఎట్లా మాట్లాడతారు నువ్వు? నీకు వచ్చింది సమస్య, నువ్వు చేసినటువంటి తప్పు బయటపడింది, దానికి నువ్వు ఎంతవరకు కన్ఫైన్ అవ్వాలి? ఆ కుటుంబం ఎందుకు నీకు? గతంలో కూడా మీరు చేసింది ఇదే కదా. చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్నే కదా మీరు అసెంబ్లీలో రోడ్డుకు లాగారు కదా, ఇవాళ అనుభవిస్తున్నారు కదా. మళ్ళీ ఇవాళ ఎందుకు ఆ కుటుంబం? వాళ్ళకేం పని? చంద్రబాబు నాయుడు గారు సతీమణికి ఏం పని? వాళ్ళ కోడలకేం పని? ఆ పుట్టిన పిల్లాడు చిన్న పిల్లాడు ఆడికేం పని? వాళ్ళందరితో నీకెందుకు? నా కొడుకులు ఏదో అన్యాయం ఇరికిచ్చేసాడు. ఏమన్యాయం రా బాబు? యావత్ ప్రపంచం చూస్తుంది కదా. దొంగతనంగా మీరు రిజిస్ట్రేషన్ చేయించుకున్నది మీ అక్కడ ఉన్నటువంటి స్థలాల్ని, అది బయట పడింది కదా, అది నేర నిరూపణ కూడా అయింది కదా అది. ఇంకా నీ కొడుకేదో నోట్లో ఏలు పెడితే కొరకలేడు పాప ఆడికి ఏం ఎరికిచ్చారని. దాంట్లో నీ చుట్టాలు కూడా ఉన్నారు కదా ముద్దాయిలుగా. ఎక్కడా కూడా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు మీకులాగా దొంగ బుద్ధులు ఉన్న వాళ్ళం కాదు. ప్రజాస్వామ్యం అంటే విలువ ఉందే, ప్రజల కోసం రాజకీయాలు చేస్తున్నాం మేము. కానీ మీకులాగా మీ వ్యక్తిగతాల కోసం చేయట్లేదు. బలహీన వర్గాల వారంటే అలుసా, నా కులం, నా రక్త సంబంధికులు, నా గౌడ కమ్యూనిటీ, ఇంకొంచెం ముందుకొచ్చి నా వంగవీటి అభిమానులు. అమ్మ నవ్వు వస్తుంది ఇది మాటలంటే. అసలు దేనికి దేనికి సంబంధం ఉంది? నీకు అలవాటు ఉన్నది దొంగసారా కాపించటం. నీకు దొంగసారా కాపించడం అలవాటు అనేది ఇవాళ కాదు, నీకు ముప్పై సంవత్సరాల క్రితం నుంచే ఉన్నది నీకు.
నువ్వు మంత్రిగా ఉన్న తర్వాత, నువ్వు అధికారంలోకి వచ్చి ఎమ్మెల్యే అయిన తర్వాత ఎన్ని దౌర్మార్గాలు చేసావో, ఏ రకంగా సంపాదించావో నీ చుట్టుపక్కల ప్రజలందరికీ తెలుసు. ఏం చేసావురా బాబు నీ బీసీలకి, నీ బలహీన వర్గాలకి? లేదు నువ్వు చెప్పుకునేటువంటి నీ గౌడ అసలు అసందర్భం, సందర్భం లేకుండా మాట్లాడావు కాబట్టి నేను కూడా మాట్లాడుతున్నా. నీ గౌడ కులానికి నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ మంత్రిగా ఉన్నప్పుడు కానీ ఇదిగో పలానా సాట పలానా ఊర్లో నా గౌడ జాతీయులకి ఈ రకంగా నేను ఆదుకున్నానని చెప్పేసి రెండు పేర్లు చెప్పేప్పుడన్నా, నా బలహీన వర్గాలకి నేను మంత్రిగా ఉన్నప్పుడు ఇంత లోకం చేశాను అని చెప్పి నాలుగు పేర్లు చెప్పేప్పుడన్నా, ఇవాళ నీ యొక్క బండారం బయటపడి నువ్వు ఏమి చేయాలో తెలియక రోడ్డు మీదకు వస్తావని చెప్పే భయంతో నీకు ఇప్పుడు బలహీన వర్గాలు గుర్తొచ్చినాయా? నీకు నీ కులం గుర్తొచ్చిందా? నీకు నీ రక్త సంబంధికులు గుర్తొచ్చారా? అంత సిగ్గుమాలిన మాట అట్లా మాట్లాడతావు జోరుగా మహేష్ గారు. రాజకీయ నాయకుడికి ఉండాల్సిన లక్షణమా ఇది? వన్స్ రాజకీయంగా ఎదిగిన తర్వాత, ఎమ్మెల్యే అయిన తర్వాత, మంత్రి అయిన తర్వాత నీకు ఉండవలసింది ప్రజలందరూ నా వాళ్లే, నా కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నాకు సంబంధించిన వాళ్ళే అనే మాట నోట్లోంచి రావాల్సినటువంటి ప్రబుద్ధుడివి నా గౌడ కులం, నా బలహీన వర్గాలు, ఇదే నువ్వు మాట్లాడేసింది. సిగ్గుందా నీకేమన్నా? నువ్వు రాజకీయ నాయకుడివా? మరొకసారి చెప్తాను, నువ్వు ఖచ్చితంగా నువ్వు దొంగవే, ఖచ్చితంగా నువ్వు దొంగవే. కూటమి ప్రభుత్వం పదహారు నెలల నుంచి మంచి పరిపాలన చేస్తూ ప్రజల మన్ననలు పొందుతూ ఉంటే ఏ రకంగా దీన్ని బురద జల్లాలనే ఒక ప్రయత్నం ఇది బయటకు వచ్చింది. ఎట్లా తప్పుకుంటావు నువ్వు? ఏ రకంగా తప్పుకునే అవకాశం లేదు నువ్వు. ఇవాళ రేపు ఖచ్చితంగా నువ్వు లోపలికి వెళ్ళవలసిందే, ఎల్లు తీరవలసిందే, ఎల్లు అనుభవించు. నువ్వు సంపాదించుకున్నావు, నీ కొడుకు సంపాదించాడు, నీ ఉన్నటువంటి నీ దగ్గరైనటువంటి బంధువులకు సంపాదించాడు చెప్తే ఎక్కడైనా నువ్వు నీ కులానికి చెప్పించావా? నీ కులంలో నలుగురు చదివించావు ఎప్పుడైనా? నీ కులంలో నలుగురు ఉద్యోగం ఇప్పించా ఎక్కడైనా? లేదు. నీ బలహీన వర్గాలు అన్నావు, నీ కులం కాదు ఇంకో కులం ఎవరికైనా నలుగురికి ఉన్న ఆదుకున్నటువంటి సందర్భం ఉందా నీ నీ జీవితంలో? ఏమీ లేకుండా వీళ్ళు నీ అవసరం అయ్యేదానికి నీకు బలహీన వర్గాలు, నీ కులాలు ఇవన్నీ గుర్తొస్తాయా? ఇంకా ఆశ్చర్యం, వంగవీటి రంగా గారు నీకేం సంబంధం బాబు? వంగవీటి రంగా గారు అభిమానులకు నీకు సంబంధం ఏంటి అంటే ఏదో పులుముకుందాం అంటున్నావా? తెలుసు నీ యొక్క నీ రంగులు అన్నీ కూడా చూశారు కాబట్టే ఇవాళ ఎవరూ కూడా నీకు సపోర్ట్ చేసే పరిస్థితి లేదు కాబట్టే నువ్వు రోడ్డు మీదకి వచ్చేవాళ్ళ కులాలని, దేవుళ్ళని, ప్రమాణాలు ఇవన్నీ కాదు. నీలాంటాడు వంద ప్రమాణాలు చేస్తాడు, ఎవడు తెలీదు. నువ్వు నోరు లేపితే ప్రమాణాలు చేస్తావు, నువ్వు నీకు ప్రమాణానికి ఉన్నటువంటి విలువేంటో తెలియదు నీకు. అలాంటి నువ్వు వచ్చేసి దేవుడి దగ్గర ప్రమాణం చేస్తాను, అక్కడ ప్రమాణం చేస్తాను అంటే నీకు ఇది విలువే ఉంది నీకు? మీరు అడ్డదారులు సంపాదించుకోవటమే తెలుసు నీకు. లేదు మీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే ఇంకోళ్ళ మీద ఏ రకంగా వెళ్ళాలో తెలుసు నీకు. లేదు ఇంకొంచెం వెళ్ళి దందాగిరి రౌడీజం ఎట్లా చేయాలో నీకు తెలుసు. అది ఆ రోజున గుర్తురా నీకు? చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్ళినప్పుడు నీకు గుర్తురాలు నువ్వు బలహీన వర్గాలవని ఇవాళ గుర్తొస్తుంది నీకు.
కానీ ఎదవ మాటలు మాట్లాడతాం మానుకోండి. నీకే కాదు, నీతోటి నీకులాంటి రాజకీయ నాయకులందరూ చెప్తున్నా, ఒక్కసారి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కుల ప్రస్తావనలు మత ప్రస్తావనలు ఎత్తడం మానుకుంటే రాజకీయ నాయకుడు లక్షణంగా నిన్ను రాజకీయ నాయకుడు అనుకుంటారు చెప్తే, ఇక్కడికి వచ్చి మంత్రులు చేసిన తర్వాత కూడా మళ్ళా కులాలు మతాలకు ఎత్తారంటే మీరు ఎందుకు పనికిరాని దద్దమ్మలు ఎదవల కింద లెక్కేస్తారు ప్రజలు. అది ఒకసారి గుర్తుపెట్టుకోండి. రాష్ట్ర ప్రజలందరినీ కూడా కోరుతున్నాను, ఒక దొంగ దొరికాడు, ఒక కుట్ర చేసినటువంటి ఒక దొంగ ఇవాళ దొరికాడు. ఆ దొంగ కళ్ళబల్లి మాటలు చెప్పుకుంటూ రాష్ట్ర ప్రజల నుంచి ఏదో సింపతి కొట్టుకోవాలని, మరీ ముఖ్యంగా వాళ్ళ కులం నుంచి వాళ్ళ వర్గాల నుంచి సింపతి కోసం సానుభూతి కోసం ఇవాళ వచ్చి ప్రెస్ ముందు ఒక ఏడుపు లంకించుకున్నాడు. ఎవరూ కూడా అతన్ని నమ్మవద్దు. అతని క్యారెక్టర్ అంటో మాకంటే ఆయన కులంకి సంబంధించిన మీకే ఎక్కువ తెలుసు కాబట్టి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, రాష్ట్రంలో ఒక మంచి పరిపాలన జరుగుతుంది. రాష్ట్రంలో ఎక్కడా కూడా వాళ్ళు ఆపాదించినట్టుగా ఏ ఒక్క షాపులో కూడా కల్తీ మద్యం అనేది లేదు. ఈ చే తయారు చేసినటువంటి కల్తీ మద్యం కూడా జనార్దన్ రావు గారు క్లియర్గా చెప్పాడు. తంబళపల్లిలో తంబళపల్లిలోనే ఉంది, ఇబ్రహీంపట్నంలో ఇబ్రహీంపట్నంలోనే ఉంది. మొత్తం స్టాక్ అంతా ఆడ పెట్టి దాని మీద రైడ్ చేపించి దాన్ని అమ్మినట్టుగా ఒక క్రియేషన్ చేశారు. ఆ క్రియేషన్ అనేది బట్టబయలైంది. ఎక్కడా కూడా ఏ షాపుకు కూడా ఆ కల్తీ చేసినటువంటి మద్యం ఏ షాపులోకి రాలేదు, ఎవరు కూడా తాగలేదు. ఇవాళ ప్రజలందరూ కూడా గమనించి ఇలాంటి వ్యక్తికి ఏ రకంగా బుద్ధి చెప్తారో మీరే ఒకసారి నిర్ణయం తీసుకోండి అని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరినీ కోరుతూ మరొకసారి వైఎస్ఆర్ పార్టీకి చెప్తున్నాను, ఇప్పటికే మీరు అబాస్పాలయ్యారు, ఇంకొంచెం అబాస్పాలు అవ్వద్దని చెప్పేసి మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ, మీరు ఒక ప్రజాస్వామ్యంలో ఒక రాజకీయ పార్టీకి అధ్యక్షుడిగా, రాజకీయ నాయకుడిగా, మరీ ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ప్రభుత్వం మీద కుట్రలు చేసేటటువంటి పనిని మానుకోండి. ఎందుకంటే ఒక ప్రభుత్వం మీద కుట్ర చేస్తే అది ఎంత పెద్ద కేసో మీకు తెలుసు. మీరు జీవితకాలం లోపల ఉందామని కోరుకుంటే మీ వాళ్ళని రెచ్చగొట్టి ఆ రకంగా పంపించడం తప్పితే, మీరు నాకు ప్రతిపక్ష హోదా కావాలంటున్నారు అంటే ఒక రాజకీయ నాయకుడు ఉండాలనుకుంటున్నారు. రాజకీయ నాయకుడిగా ఉండాలనుకుంటే ఇలాంటి తప్పుడు పనులు మానుకుని ప్రజల కోసం ప్రజల కొరకు రాండి, మాకు సలహాలు ఇవ్వండి, మేమేమైనా తప్పు చేస్తే మీరు చూపించండి, సరిచేసి ప్రియులు మేము కలిసి ప్రజల కోసం పనిచేద్దామని చెప్తే ఇలాంటి వక్ర బుద్ధులు ఇలాంటి పిచ్చి చేష్టలు మానుకోవాలని చెప్పేసి వైఎస్ఆర్ పార్టీలో ఉన్న పెద్దలందరికీ కూడా చెప్తూ మరొక్కసారి ఈ జోగి రమేష్ అనే వ్యక్తి యొక్క వ్యక్తిత్వం బట్ట బయలైంది. రాష్ట్ర ప్రజలందరూ గమనించండి. అతన్ని మీరు ఏ రకంగా సన్మానం చేస్తారో అది రాష్ట్ర ప్రజలకే వదిలిపెడుతూ మరొక్కసారి కూటమి ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం, ఈ రాష్ట్రంలో ప్రజల సంక్షేమం కోసం ఏర్పడిందని చెప్పి ప్రజలందరూ గ్రహించండి అని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.
సార్, ఏదైతే మద్యం బ్రాండ్ మీద.